నెల్లూరు జిల్లా పొదలకూరులో గత ఒకటిన్నర నెలలుగా తాళం వేసిన ఇళ్లే లక్ష్యంగా చోరీలు జరుగుతున్నాయి. ఈ వ్యవధిలోనే ఇప్పటికీ నాలుగు చోరీలు జరిగాయి. తాజాగా ఆదివారం పట్టణంలోని సత్యనారాయణ లేఅవుట్ సమీపంలో నివాసం ఉంటున్న రమేష్ అనే వ్యక్తి ఇంట్లో చోరీ జరిగింది. దొంగలు తలుపు గడియను విరగ్గొట్టి లోనికి ప్రవేశించారు. బీరువాలో ఉన్న రెండున్నర సవర్ల బంగారు నగరు, ఇరవై రెండు వేల రూపాయల నగదు, కిలో వెండిని దొంగలు అపహరించుకు వెళ్లారు. బాధితుడు రమేష్ ఈ నెల నాలుగో తేదీన తన అత్తగారి ఊరైన గుండలమ్మపాలెంకు వెళ్లాడు. ఇంటి తలుపు తెరిచి ఉండడాన్ని గమనించిన ఇంటి ఓనర్ ఫోన్ చేసి రమేష్కు సమాచారం అందించారు. దీంతో హుటాహుటిన పొదలకూరుకు చేరుకున్న రమేష్ తన ఇంట్లో దొంగతనం జరిగినట్లు గుర్తించాడు. ఈ మేరకు పోలీసులు ఫిర్యాదు చేశాడు. ఇన్ఛార్జి ఎస్ఐ సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు. పట్టణంలో గత నెల తొమ్మిదవ తేదీన శ్రీనివాస్ లేఅవుట్లో ఒక ఇంట్లో, కాకుమాని నగర్లో ఒక ఇంట్లో చోరీలు జరిగిన సంగతి తెలిసిందే. కాగా రెండు రోజుల క్రితం రామ్నగర్ సెంటర్ సమీపంలోని షేక్ మస్తాన్ అనే వ్యక్తి ఇంట్లో చోరీ జరిగింది. తాళం వేసిన ఇళ్లని దొంగలు లక్ష్యంగా చేసుకుని చోరీలు చేస్తూ ఉండడంతో పట్టణ ప్రజలు ఊర్లకు వెళ్లేందుకు భయపడుతున్నారు.
నా పేరు పంతంగ రమేష్. మాది మాది కోవూరు స్వగ్రామం. పొదలకూరుకు వచ్చి ఉంటున్నాను. ఈ ఇంట్లో మూడు సంవత్సరాల నుంచి ఉంటున్నాను. మొన్న నాలుగో తేదీ ఆరోగ్యం సరిలేక మా అత్తగారు ఊరైన గుండెలంపాలెం, కొడవలూరు మండలం వెళ్ళాము. వెళ్తే ఈరోజు మా ఇంటి ఓనర్ అయిన రమేష్ అన్న ఫోన్ చేశాడు ఉదయాన్నే, ఎక్కడున్నా రమేష్ అని ఫోన్ చేస్తే, నా ఊరి దగ్గర ఉన్నాను అన్నాను. అయితే ఇంటికి త తలుపు తీసింది, మరి గేటు తాళం వేసిందంటే ఏమన్నా తెలవదని అంటే, అవును అన్న వీడియో పెట్టాడు, తలుపు తీసింది అని. నేను వచ్చేసి ఫోన్ పొదలకూరుకు వచ్చానంటే రమేష్ అన్న ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే నేను ఆయన ఇద్దరం వచ్చాము. వచ్చి మొత్తం అన్ని తీస్తే బీరువాలు అన్నీ పగలగొట్టేస్తున్నాయి. పగలగొట్టి దాంట్లో ఇరవై రెండు వేల డబ్బులు, వెండి చెమ్ములు అంత కేజీ దాకా ఉంటాయి, రెండున్నర సవర బంగారు తీసుకెళ్ళారు. పొదలకూరు పోలీసు వారికి చెప్తే ఎస్ఐ గారు వచ్చి పరిశీలించి వెళ్ళారు.